Praise the Lord. ప్రభునామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం ద్వారా లేదా ఒక హెచ్చరిక ద్వారా దేవుడు మనల్ని హెచ్చరింపజేస్తున్నాడు. ఏంటన్నమాట? యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఆరో వచనం, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి. ఎంత అద్భుతమైన మాట కదా. దేవుడు దొరుకు కాలంలో ఆయనను వెతకాలి అంటే అర్థం ఏంటి? దేవుడు దొరకని కాలం కూడా వస్తుందా? మేబీ రానున్న దినాల్లో భయంకరమైనటువంటి పరిస్థితుల ద్వారా ఒకవేళ దేవుడు మనకు దొరకని కాలం అనంటే వాక్యము అందని కాలం, ప్రకటించబడని కాలం, ఆయన దగ్గర మనము గడిపేటువంటి కాలానికి కూడా మనం దూరం అవ్వచ్చేమో. దేవుడు ఈ మంచి సమయంలోనే, అనుకూల సమయంలోనే నీతో మాట్లాడుతున్నాడు. బిడ్డ, నేను నీకు దొరుకు కాలంలోనే నన్ను వెతుకు, నన్ను పట్టుకో. అవును, ప్రార్థనకు సమయం ఉండగానే, దేవుని వాక్యం ధ్యానించడానికి సమయం ఉండగానే ఈ కాలమును నువ్వు సద్వినియోగం చేసుకోగలిగితే రేపటి దినమును ఏ భయంకరమైన కాలం వచ్చినా కూడా ఆయన కృపలో మనం భద్రపరచబడతాం, ఆయనలో మనం ఆనందించగలం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. యెహోవా మీకు దొరుకు కాలములో ఆయనను వెతకండి అని మంచి హెచ్చరిక మాట ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభువా నాయన ఈ అనుకూల సమయంలో నిర్లక్ష్యంగా ఉన్నారో వారిని క్షమించండి. ప్రభువా, నీవు దొరికే కాలములోనే ప్రభువా మేము మీకు మరింత దగ్గర రావడానికి కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.